నోరూరించే పచ్చి ఆవకాయ పచ్చడి.
హలో అందరికీ, welcome to S P H Telugu channel. ఈరోజు స్పెషల్ వీడియో అండి. ఏం లేదు, కొత్త ఆవకాయ అన్నమాట. కొత్త ఆవకాయ, అందులో చిన్న చిన్న ముక్కలు అన్నమాట. అంటే సన్న ముక్కలతో ఆవకాయ పచ్చడి అయితే చేసుకున్నామండి ఈరోజు. మామిడికాయల్ని శుభ్రంగా కడిగి నీళ్ళల్లో ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి ఆరపెట్టుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కొద్దిగా పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనము ఈ ఆవకాయ పచ్చడికి ఏమేమి కావాలో అంటే గిన్నె కొలతలతో నేనైతే క్లియర్ గా చెప్తానండి ఈ వీడియోలో అయితే. ఇప్పుడు ఈ గిన్నె ఉంది కదా, ఈ గిన్నెతో మామిడికాయ ముక్కలు అయితే నాలుగు ఉన్నాయండి. నాలుగు గిన్నెలు ఉన్నాయన్నమాట మామిడికాయ ముక్కలు. అదే గిన్నెతో ఆ ముక్కాలు భాగం అన్నమాట, అంటే నిండుగా కాకుండా సగం కంటే ఎక్కువగా ఆవపిండి. ఈ ఆవాల్ని ఎండలో పెట్టి నేను అలాగే మిక్సీ పట్టుకున్నానండి మెత్తగా. సేమ్ క్వాంటిటీ ఇది కారం కూడా, ఈ కారపొడి కూడా ఇదే గిన్నెతో ముక్కాలు అంటే సగం కంటే ఎక్కువగా తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చి మెంతులు, ఓన్లీ టూ స్పూన్స్ మాత్రము మెంతుల్ని ఎండకు పెట్టి ఇలాగా మెత్తగా పౌడర్ చేసుకున్నాను. ఇది వచ్చి తెల్లగడ్డలు అయితే మనము మన ఇష్టం అండి, కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ కూడా వేసుకోవచ్చు. అంటే ఈ గిన్నెతో సగం వేసుకోవచ్చు, లేదంటే సగం కంటే తక్కువగా తీసుకున్నాను నేనైతే. సేమ్ మనము మామిడికాయ ముక్కలు ఏ గిన్నెతో అయితే కొలత తీసుకున్నానో అదే గిన్నెతో సగం కంటే తక్కువగా తెల్లగడ్డ పాయలు అయితే వలిచి పెట్టుకున్నాను. ఆ సాల్ట్ కూడా అంటే ఇక్కడ నేను కళ్ళు పైన మిక్సీ పట్టి కాసేపు ఎండకు పెట్టి పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ సాల్టే తీసుకున్నానండి. ఇదే గిన్నెతో సగం తీసుకోవాలన్నమాట సాల్ట్ అయితే. నూనె వచ్చి ఇదే గిన్నెతో ఒక గిన్నె పైగా పడుతుందండి, మనకి తెలిసిపోతుంది. ముందుగా అయితే మనము కొద్దిగా పసుపు నూనె వేసి కలుపుకోవాలి ఈ మామిడికాయ ముక్కల్ని. ఆ తర్వాత మనం ఇక్కడ ఏదేదైతే ఆవపిండి, మెంతు పిండి, కారపొడి, ఉప్పు, ఈ తెల్లగడ్డ పాయల్ని ఒక ఒక ప్లేట్లోకి ఇవి ఈ ఈ ఐదుటిని మనము కలిపేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఈ గిన్నెతో రెండు కప్ రెండు గిన్నెలు అయితే రావాలండి. ఏది ఆవపిండి, కారపొడి, తెల్లగడ్డలు, మెంతుల పిండి, నెక్స్ట్ వచ్చి ఉప్పు. ఇవన్నీ మనము కలిపినప్పుడు మనకి ఈ గిన్నెతో రెండు గిన్నెలు రావాలన్నమాట. అది మనకి కొలత అయితే. మీకైతే క్లియర్ గా అర్థమైందని అనుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఎలా చేస్తానో మీకు ఒకసారి చూపిస్తాను. ఇందులో ఒక స్పూను పసుపు మామిడికాయ ముక్కల మీద వేసుకొని, ఆయిల్ నేను గిన్నె కొలతలతో ఒక గిన్నె నిండుగా ఆయిల్ అయితే పట్టేస్తుందండి ఈ పచ్చడికి. ఆయిల్ ఒకేసారి మొత్తం వేసుకోకుండా సగం ఆయిల్ మాత్రం వేసుకొని ఇప్పుడు ఈ పసుపు ఆయిల్ ఆ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట.
ఆయిల్ కొన్ని మామిడికాయ ముక్కలకైతే తొందరగా ఎక్కువ లాగేసుకుంటుందండి ఆయిల్. కొన్ని కొంచెం కొన్ని మామిడికాయలు అయితే మామూలు నార్మల్ అనమాట. అంటే కరెక్ట్గా ఆయిల్ ఒక కేజీ కంటే కొద్దిగా తక్కువ పట్టచ్చు, కేజీ కంటే ఒక్కొక్కసారి ఇంకొక హండ్రెడ్ ఎంఎల్ అలాగా ఎక్కువ కూడా పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు ఇవి మనం బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఆవపిండి, కారపొడి, మెంతు పొడి, తెల్లగడ్డపాయలు, ఉప్పు ఉప్పు వేసి ఉప్పులో ఏదన్నా చిన్న చిన్న ఉండలు అలాంటివి ఉంటే అవి బాగా నలిపేసుకొని ఇందులో వేసేసుకోవాలండి. ఇంకా అన్ని వేసేసుకున్నాము, ఇంకా కలిపేసుకోవడమే ఉండ ఉండేది. ఇప్పుడు ఆ ఇది మొత్తం కలిపేసుకుంటాం కదండి, ఇంకా మనకి ఆయిల్ అక్కడ సగం ఉంది కదా, ఆయిల్ని ఇది మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఆయిల్ని కూడా ఆయిల్ని కూడా ఇందులో వేసుకొని బాగా ఇంకొకసారి కలిపేసుకోవడమే. చాలా ఈజీ అండి. ఆ మా ఇదేదో పెద్ద కష్టమని అసలు మేము ఎప్పుడు చేసుకోకపోతుండే ముందైతే, అంటే మాకు పెళ్ళైన కొత్తల్లో అలాగా. ఇప్పుడు ఒక టూ ఇయర్స్ నుంచి మేము ఊరగాయలు చేసుకుంటున్నాము. ఆ ఇప్పుడు మిగతా ఉన్న ఆయిల్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఆ గిన్నె నిండుగా ఆయిల్ పట్టింది కదా దీనికి. ఆ ఇప్పుడు నాకు కొంచెం ఆయిల్ తక్కువ అని అనిపించింది అనమాట. అందుకోసమని ప్యాకెట్ లో ఇంకా ఉంది కదా కొద్దిగా ఆయిల్, ఇంకొక హండ్రెడ్ ఎంఎల్ అలా ఉంటుంది అనమాట ఆయిల్. ఆయిల్ కూడా ఇందులో వేసుకున్నాను. అంటే ఇప్పటికి నాకు వన్ కేజీ నూనె అయితే ఇందులో పట్టేసిందండి. చూడండి ఇప్పుడు కలిపాను కదా, కొద్దిగా ఇంకా నాకు కొద్దిగా ఆయిల్ తక్కువ అనిపించింది, అందుకోసమని ఆయిల్ కూడా ఇందులో వేసుకున్నాను. మామూలుగా పెద్ద పెద్ద ముక్కలతో చేసుకుంటే కూడా ఆవకాయ పచ్చడి బాగుంటుందండి. కాకపోతే మా ఇంట్లో అయితే మా హస్బెండ్ చిన్న ముక్క పెట్టుకుంటే కావాలంటాడనమాట. పెద్ద ముక్క పెట్టామంటే వాళ్ళకి వేస్ట్ అయిపోతుంది అనమాట. అంటే వాళ్ళు తక్కువ పచ్చళ్ళు తింటారు, నాకైతే రెండైనా సరిపోవండి, నేను ఎక్కువ తింటా తింటూ ఉంటాను. నాకు పచ్చళ్ళు అన్నా అలాంటివి చాలా ఇష్టము, అందుకోసం నేను ఎక్కువ ఎక్కువ వేసుకొని తింటాను అనమాట. చూడండి మిగతా ఆయిల్ కూడా వేసి ఇలా బాగా కలిపేశాను. ఫైనల్ గా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. పచ్చి ఆవకాయ, కొత్త ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఆ ఇందులోనే నేను త్రీ డేస్ అయితే ఉంచేస్తున్నాను. ఎందుకంటే మనము త్రీ డేస్ తర్వాత ఉప్పు అవి తక్కువ అయితే వేసుకుంటాను కదా, ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఆ తర్వాత ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదంటే ఏదైనా గ్లాసు జార్లో కానీ అలాంటి దాంతో వేసేసుకున్నాం అనేసి ఇందులోనే అయితే ఉంచేస్తున్నానండి. మళ్ళీ అందులోకి ఇందులోకి ఎందుకు మార్చుకోవడం అనేసి ఈరోజు రేపు ఆ ఎల్లుండి అయితే ఇందులోకి మార్చే అంటే నా ఉప్పు అవి వేసేసుకొని వేరే బాక్స్ లోకి అయితే మార్చుకున్నాము. చూడండి పచ్చడి ఎలా ఉంది. ఓకే అండి, మీకు కనుక నేను చేసిన విధానం నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching.